శ్రీ అడిగొప్పల నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు కుడివైపు తొమ్మిది గంటల నుండే పోటీ నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగానికి ఈ కమిటీ సభ్యులకి, గ్రామ పెద్దలకి కూడా దేవస్థానం తరఫున ఉండేటువంటి పూజా కార్యక్రమాలు మరియు కరెంటు ప్రభ పాట కచేరీ కార్యక్రమాలు ఉన్నాయి సాయంత్రం. అందువల్ల ఉదయం తొమ్మిది గంటలకే ప్రదర్శన
రాలేదు, సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు. ఎయిర్టెల్ అప్పుడే రెండు అయిపోయినాయి.
త్వరగా రావాలని పూజా కార్యక్రమం నిర్వహించాలి. పుసులూరి ఉపేంద్ర గారిని, జర్పల సూర్యం గారిని గారు కట్టుకొమ్మ తండా దండా వెంకటేశ్వర్లు గారిని, పగిళ్ళ అశోక్ గారిని ఆహ్వానిస్తున్నాము.
సిగ్నల్ లేదు.
బాబు వెనకాల ఎవరు మీ కోర్టులోకి వచ్చేసారు? ఏంటంటే వెనకాల లైన్ అవతలకెళ్ళండి.
సార్ వాళ్ళందరూ అట్లా పంపి,
శ్రీ అడిగొప్పల నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపల్లి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudigonda Krishna Kishore Reddy గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ గిత్త సింహాద్రి
మీరు ఇక్కడ తిరగొద్దండి, పోతా నిలబడుకోండి.
రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
అన్నా అన్నా నా కొద్దిగా
తక్కువ అక్కడ మోహన్ తక్కువ అంతా కూడా ఖాళీ చేయాలి.
లెఫ్ట్ గిత్త సింహాద్రి, రైట్ గిత్త మోదుగుల రామిరెడ్డి గారి గిత్త, పెద్దపరిమి వారి గిత్త జత పోటీలో ఉన్నాయి.
తమ్ముడు నా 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 నో నో ఇక్కడ చూడు, నువ్వు ఎక్కడ చూస్తావు? మీరు బయట పోనరాదు, ఏం చేస్తారు ఈడంతా? దాంతోనే
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
Varsha Ongole bulls, Ongole bulls.
Modugula Ramireddy గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సింహాద్రి గిత్త జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతుంది.
ఇంకొక ఐదు నిమిషాలు లేదా తమ్ముడు అయిపోతుంది.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడివాణి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి గిత్త.
నువ్వు దెబ్బలు కొట్టినట్లే, దెబ్బలు కొట్టినట్లే ఇప్పుడు పడ్డది.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి,
కనపడదు.
గుడిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త ప్రదర్శనలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఓనర్ వాటి ఓనర్ స్వామి సింపుల్గా అసలు.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సింహాద్రి గిత్త.
ఈ కాడి లెంత్ అన్నీ ఒకే రకం ఉంటాయి. ఒకదాని పొడవు
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై తొమ్మిది
దూరం అట్లా.
సేమ్.
సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు పేర్లు నమోదు చేసుకొని తొమ్మిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది న్యూ కేటగిరీ విభాగంలో. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
Sir sir.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి గిత్త. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషంలో నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషంలో ఉన్నది.
సిగ్నల్ లేదు వెనకనే చేస్తుంది దీన్ని.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, GMR బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. సమయము పూర్తయినది. ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం శ్రీ అడిగొప్పల నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, GMR బుల్స్ కిషోర్ రెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సింహాద్రి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.